నమస్తే, welcome to Z B nine news. Ramagundam నియోజకవర్గంలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ సమక్షంలో రా నియోజకవర్గంలోని బీఆర్ఎస్ పార్టీకి చెందిన నాయకులు పెద్ద సంఖ్యలో కాంగ్రెస్ పార్టీలోకి చేరారు. చివరికి వీరు ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
బాలుబాయ్ బాలుబాయ్ ఫోటో రావాలి కంపల్సరీ. ప్రతినిధి టిఆర్ఎస్ మాజీ రామగుండం నియోజకవర్గం సాదరంగా ఆహ్వానిస్తున్నాం కాంగ్రెస్ పార్టీలోకి. బెల్లంకుంట రవీందర్ మాజీ గుంపుల ఓడల్ అమిత్ భక్ మైనార్టీ మాజీ అధ్యక్షులు అమిత్ భాయ్ ముబారక్. కొల్పాక వీర కుల్లా వెంకటేశ్వర్ భాయ్ టిఆర్ఎస్ సీనియర్ నాయకులు రావుల్ బిక్కినేని నరసింహరావు సమన్వయ కమిటీ టిఆర్ఎస్ గారు సాధారణంగా కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానిస్తున్నారు. మాంకాళి అంజయ్య గారిని చెరుకు తిరుపతి రెడ్డి గారు మహేందర్ మిట్టా తిరుపతి మిట్టపల్లి వేగోలపు రాములు గౌడ్ అయిపోయింది.
కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా అప్పుల కుప్పగా ఉన్నా కూడా అనేక సంక్షేమాలు ఇచ్చిన ఆరు గ్యారంటీలు ఖచ్చితంగా మాట నిలబెడుతూ ఇలా ఐదు గ్యారంటీలు అమలు చేసి ఈ రాష్ట్రాన్ని ముందుకు పోయే దిశగా అన్ని సామాజిక వర్గాలకు న్యాయం చేసే విధంగా బలమైన ప్రణాళికలను ప్రణాళికలు ఏర్పాటు చేసుకొని ఒక పటిష్టమైనటువంటి ప్రణాళికతో ముందుకు పోతున్న తీరు మరి ఈరోజు నిన్నటి వరకు పోయిన అధికారంలో ఉన్న పార్టీలు ఉన్న వారందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మేము సైతం తెలంగాణ పునర్ నిర్మాణానికి సహకరిస్తాం, ప్రజాస్వామ్య తెలంగాణ తీసుకురావడానికి మరొకసారి పోరాటం చేస్తామని కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నటువంటి విషయం మీ అందరికీ తెలిసిందే. మరి ఈరోజు రామగుండం నియోజకవర్గంలో వారం పదిహేను రోజుల క్రితం దాదాపు ఇరవై రెండు మంది కార్పొరేటర్స్ ముఖ్యమంత్రి గారు, దేశ భారత జాతీయ కాంగ్రెస్ ప్రధాన కార్యదర్శి దీపాదాస్ మున్షి గారు, మరి అదే మాదిరిగా శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో చేరిన విషయం మీకు తెలిసిందే. మరో ప్రముఖమైనటువంటి ఇరవై మంది మోస్ట్ సీనియర్ నాయకులు బుచ్చిరెడ్డి గారు లాంటి వాళ్ళు, ఓదలి యాదవ్ లాంటి వాళ్ళు, అదే మాదిరిగా వీరస్వామి గారు, అదే మాదిరిగా మైనార్టీకి సంబంధించిన హమీద్ భాయ్ గారు, నర్సింగ్ గారు, చెరుకు కూర్చోలేదు, అనేక మంది రవీంద్రరావు గారితో పాటు దాదాపు నలభై మంది మొదటి నుంచి ఉద్యమంలో పాల్గొని ఈ ప్రాంతంలో ఉన్న మన బిడ్డల నిరుద్యోగ బిడ్డలకు ఉద్యోగాలు ఇప్పిస్తామనో, అందరి జీవితాలు బాగుపడి బంగారు కుటుంబాలు అవుతాయనో, తెలంగాణ సాధించే మన ప్రాంతం ఇంకా అనేకమైన ఇండస్ట్రీలు వస్తాయనో ఆశపడి మరి అనేక అష్ట కష్టాలు మరి పార్టీకి బలంగా నిలబడ్డా వారి యొక్క ఆశలు నిరాశలుగా మారి ప్రతి ఒక్కరి యొక్క కుటుంబాలు కేవలం కేసీఆర్ కుటుంబం బంగారు కుటుంబం తప్ప ఇతరి కుటుంబాలు అన్నీ కూడా పూర్తిగా నిర్వీర్యమైపోయి చీకటిమయాన్ని చూస్తూ ఈ ప్రాంతాన్ని బొందలగడ్డ చేసే తీరును మరి వ్యతిరేకిస్తూ ఈరోజు మరి కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్ర ప్రభుత్వం చేస్తున్న తీరుకు రామగుండానికి మళ్ళీ పూర్వవైభవం వస్తుందనే ఒక సంకల్పంతో, ఆశతో ఖచ్చితంగా మేము కూడా ఆ అభివృద్ధి పథంలో మేము సైతం అని చెప్పి ఈరోజు పార్టీలకు వచ్చిన వారందరికీ కూడా ఘనంగా ఆహ్వానం పలుకుతూ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఖచ్చితంగా సరైన గౌరవం ఉంటుంది మీకు. పూర్తి స్థాయిలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులకు ఏ రకంగా ఉంటుందో అదే రకమైన గౌరవం ఇస్తాం. పార్టీలో అందరం కలిసి ప్రాంతానికి అభివృద్ధి చేయడానికి సంయుక్తులమై ముందు పోయే బాధ్యతలు తీసుకోవాల్సిందిగా వారిని కోరుతూ ప్రధానమంత్రి గారిని రేవంత్ రెడ్డి గారు ఆదిలాబాద్ దయాస్లో నేను పోయే దాంట్లో నేను ట్రాఫిక్లో ఇరికిపోయి వెళ్ళలేకపోయినాను. కానీ మాతో కూడా చర్చించి రేవంత్ రెడ్డి గారు వారి యొక్క ఆలోచనను రామగుండాన్ని ఖచ్చితంగా అభివృద్ధి చేయాలి, ఇక్కడ one into eight hundred three eight hundred three into eight hundred పెట్టాలని ప్రధానమంత్రి గారు చెబుతూ అన్ని రకాలుగా మా ప్రభుత్వం సహకరిస్తుంది. త్వరలోనే మేము పూర్తి దాని యొక్క ఏవైతే అధికారికంగా చేసే కార్యక్రమాలు ఉంటాయో ఆ ఫార్మాలిటీస్ అన్ని పూర్తి చేస్తాం, మా దగ్గర పెట్టాలని చెప్తే ప్రధానమంత్రి గారు దానికి ఒప్పుకోవడం జరిగింది. ఇక్కడ three into eight hundred power project ఎన్టీపీసీలో తీసుకొస్తాం. ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి ప్రజా పరిపాలన ఖచ్చితంగా తెస్తుందన్న విషయాన్ని కూడా మీకు తెలియజేస్తా ఉన్నాం.